ఏపీలో కూటమిలోని కొందరు నేతలు ప్రకటనలు చూస్తే ఇబ్బంది పెడుతున్నాయని చెప్పాలి. ప్రభుత్వంలోని శాఖలపై చేస్తున్నటువంటి కామెంట్స్ ఆందోళనకరంగా ఉన్నాయని చెప్పాలి. మరి ఇంక ఇక్కడ ఈ మధ్య నెల్లూరు సీనియర్ నేత కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు దుమారాన్ని రేపుతున్నాయి. రేషన్ బియ్యం పక్కదారి పడుతున్నాయి అని మంత్రి పట్టించుకోవడం లేదంటూ హాట్ కామెంట్స్ అయితే చేశారు ఆయన. అది దీనిపైన ఆ జిల్లా మంత్రి నారాయణకు మంత్రి నాదెండ్ల ఫోన్ చేశారు నాదెండ్ల గారికి. అయితే కూటమిలో తాము ఉన్నామా లేమా అని ప్రశ్నించారు. ఇదంతా మీరే చేయిస్తున్నారా అని అడిగినట్టు కూడా తెలుస్తుంది. మరి దీనిపైన జిల్లా నేతలతో మంత్రి నారాయణ మీటింగ్ పెట్టారు. ఈ మీటింగ్లో నేతలకు సీరియస్ వార్నింగ్ అయితే ఇచ్చారు. దీనికి సంబంధించినటువంటి ఆడియో కూడా ఇప్పుడు వైరల్ అవుతుంది. మరి అసలు పార్టీ మీటింగ్లో నారాయణ ఏమన్నారు? ఒకరి మీద ఒకరు అలిగేషన్ చేసుకుంటూ ఎన్డీఏ పార్టీలను ఇరకాటంలో పెడుతున్నారు. ఇది పార్టీ అధినేత సీరియస్గా ఉన్నారు. దీనిపైన నేను అందరికీ ఒకటే చెప్తున్నాను, దీనిపైన ఎవరు కూడా డిస్కషన్ చేయకండి, అక్కడ స్టేట్మెంట్స్ కూడా ఇవ్వకండి. అయితే జిల్లా పార్టీ ప్రెసిడెంట్ ప్రమేయం లేకుండా మాట్లాడొద్దు. పార్టీ ఆఫీస్ నుంచి ఏదైనా స్టేట్మెంట్ ఇవ్వండి అని అంటే ఇవ్వండి, మాట్లాడొద్దు అంటే మాట్లాడకండి. ఇప్పుడు చాలామందిని వివిధ కేసుల్లో అరెస్ట్ చేశారని మంత్రి నారాయణ గుర్తు చేశారు. వీటిపైన ఎవరు కూడా మాట్లాడొద్దని స్పష్టం చేశారు. చట్టం తన పని తాను చేసుకుపోతుంది. గతంలో ఇలానే మాట్లాడేవాళ్ళు ప్రతి విషయంలో కూడా వాళ్ళు 11 సీట్లకే పరిమితం అయ్యారు. మీరు కూడా ఇలా మాట్లాడితే మనం కూడా 11 సీట్లకే పరిమితం కావాల్సి వస్తుంది అని చెప్పేసి హెచ్చరించారు. అయితే సీఎం చాలా సీరియస్గా క్లియర్గా క్యాబినెట్లో ఆదేశాలు ఇచ్చారు. మీరు ఎవరు కూడా మాట్లాడొద్దు, చట్టం దాని పని తాను చేసుకుపోతుందని కూడా చెప్పారు. ఇన్స్ట్రక్షన్ సీరియస్గా ఇచ్చారు. అయితే మరి ఎమ్మెల్యేలకి, క్యాబినెట్ మినిస్టర్లకి వాళ్ళందరికీ కూడా ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఏమిటి? ఎవరు స్టేట్మెంట్లు ఇవ్వద్దు, ఎప్పుడు ఎవరు ఇవ్వాలో మేమే చెప్తాము, మేమే ఇస్తాము, ఆ పార్టీ ఆఫీస్ లేదా మేము చెప్తాము, లేదంటే పార్టీ ప్రెసిడెంట్, జిల్లా పార్టీ ప్రెసిడెంట్ ఇస్తారు అని చెప్తున్నటువంటిది. అయితే ఎన్డీఏ గవర్నమెంట్ 3 పార్టీల కలయికతో వచ్చింది అని నారాయణ గారు గుర్తు చేశారు. ఈ టైంలో చాలా జాగ్రత్తగా ఉండాలని సూచించారు. జాగ్రత్తగా లేకపోతే ఏం జరుగుతుందో పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ వ్యవహారమే ఉదాహరణగా చెప్పారు ఆయన. 3 పార్టీలు కలిసి ఏర్పడిన ప్రభుత్వం, 3 పార్టీలు ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. కొన్ని చిన్న చిన్న లోపాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కాకినాడ ఇన్ఛార్జి మంత్రిని నేను, పిఠాపురంలో ఎమ్మెల్యే పవన్ గారు గెలిచారు. అక్కడ మన పార్టీ నేతలతో వాళ్లకు ఘర్షణ జరుగుతున్నటువంటిది. నా పని ఏంది? అక్కడ పరిస్థితులు చక్కదిద్దడమే. వర్మ చాలా దూకుడుగా ఉన్నటువంటి వ్యక్తి, ఒకసారి ఇండిపెండెంట్గా గెలిచి కూడా చూపించారు. మరి ఆయన స్థానంలో పవన్ పోటీ చేసి విజయం సాధించారు. మరి దీంతో కూటమి నేతలకు వ్యతిరేకంగా మాట్లాడడం మొదలుపెట్టారు. లాస్ట్ 3-4 మంత్స్ నుంచి అతన్ని జీరో చేశాము. కలిసి ఉన్నప్పుడు సెటిల్మెంట్ స్టేట్మెంట్ ఇవ్వటానికి లేదని చెప్పాం. పార్టీ మాట్లాడమంటే మాట్లాడు, లేదంటే మాట్లాడొద్దు అని కూడా చెప్పాం. ముఖ్యమంత్రి పిలిచి నా ముందే ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు ఆయనకి. ఇవన్నీ కూడా అంతవరకు వెళ్ళొద్దని చెప్పాము. సూపర్ 6 అయినా జరిగిన ఇంటింటి ప్రచారంలో కూడా తననే పిఠాపురం వెళ్ళాలని ముఖ్యమంత్రి గారు చెప్పారు అని నారాయణ గారు తెలిపారు. అది ముఖ్యమంత్రి ఆలోచన, పార్టీ ఆలోచన, మూడు పార్టీల కలయిక. ఇంటర్నల్గా ఒకరి మీద ఒకరు మాట్లాడుకోవచ్చు. ఏదైనా ఉంటే నాకు ఇవ్వండి, చెప్పండి, నేను చూసుకుంటాను. అంతేగాని మీరు ఒకరి మీద ఒకరు నిందలు వేసుకుంటే నేను సహించను. నేను ఎలాంటి వ్యక్తినో అందరికీ తెలుసు. చాలా స్మూత్గా ఉంటాను, అవసరమైతే రఫ్గా కూడా ఉంటాను, ఎవరిని లెక్క చేయను అనేటటువంటి విధంగా ఆయన చెప్పుకొచ్చారు. కొంత ఫ్రీడమ్ ఇచ్చాము, మరి దాని ప్రకారంగా లైన్ ఉండాలి అనేటటువంటి విధంగా చెప్పారు. మరి జనసేన నాయకులతో తరచూ సమావేశాలు జరుగుతున్నాయి, వచ్చిన సమస్యల పరిష్కారానికి ప్రయత్నాలు చేస్తున్నాము అని చెప్పారు. వారానికి ఒకరోజు మనోహర్తో కూర్చుంటాం, 15 రోజుల్లో 20 రోజులకో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు చర్చిస్తున్నారు. చిన్న చిన్న విషయాలు వస్తూ ఉంటాయి. కాకినాడ కావచ్చు, పిఠాపురం కావచ్చు, కాకినాడ రూరల్ కావచ్చు, ఇంకొన్ని వివాదాలు ఉండొచ్చు. అలా కూర్చొని మాట్లాడుతూ పరిష్కరించుకుంటాము. కానీ ఎవరికెవరు స్టేట్మెంట్ ఇవ్వకూడదు అనేటటువంటి విధంగా ఆయన చెప్పారు. చాలా చక్కగా టౌన్ ఉంది, నెల్లూరు బ్రహ్మాండంగా ఉంది, 4 కోట్ల రూపాయలు సీసీ కెమెరాలు శాంక్షన్ అయ్యాయి, చాలా చక్కగా ఉంది, అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి అనేటటువంటి విధంగా ఆయన ఇన్స్ట్రక్షన్ ఇవ్వటం, ఇప్పుడు అది వీడియో వైరల్ అవ్వటం కూడా అవుతుంది. నమస్తే.